ఓం నారాయణ ఆదినారాయణ. 1000 గొర్రెలలో ఉన్న మన గొర్రెను కాలుబట్టి లాక్కురావచ్చు కదయ్యా. స్వామి తన భక్తులను ఇలా ఎందుకన్నారో తెలుసుకుంటే వారి మాటల్లో ఎంత గొప్ప వేదాంతం ఉందో తెలుసుకోవచ్చు. గురు సాంప్రదాయంలో ఉన్న గొప్ప అదృష్టం ఏమిటంటే, ఒక జన్మలో వారి సాన్నిహిత్యం లభించింది అంటే అది జన్మ జన్మలకు అనుగ్రహ రూపంలో వెంట ఉండి కాపాడుతుంది. మన కర్మల కొద్దీ ఏ జీవిగా పుట్టినా ఆ భాగ్యం పొందవచ్చు. గురుసేవా విధానం తెలుసుకొని ఆ ప్రకారం ఎట్టి లౌకిక పరమైన కోరికలు లేకుండా మోక్ష సాధన కోసం సేవించిన వారు మాత్రమే ముక్తి పొందే వరకు వారితో పాటు జన్మించి సేవిస్తూ ఉంటారు. గొర్రెల కాపరికి తన గొర్రె ఎక్కడైనా తప్పిపోతే ఎన్ని గొర్రెలు ఉన్నా గుర్తుపట్టి తన గొర్రెను తెచ్చుకోవటం మనం చూస్తూ ఉంటాం. స్వామి తనను తాను అలా పోల్చుకొని మనకి గొప్ప ప్రబోధం బోధించారు. క్రీస్తు కూడా ఇలాగే అనేవారు. అంటే లౌకికపరమైన వ్యామోహంలో చిక్కుకొని నేను నాది అనే ఈ మాయలో పడి మానవ జన్మకు వచ్చి ఏమీ తెలియని గొర్రెలా ప్రవర్తిస్తున్నాడు. ఒక గొర్రె ఏమి చేస్తే ఇంకొకటి అదే చేస్తుంది. ముందు గొర్రె ఎటు పోతుంటే వెనకనే మిగతావన్నీ అనుసరిస్తూ ఉంటాయి. ఇది నేటి మానవుని పరిస్థితి. అందుకనే వాటిని సరైన మార్గంలో నడిపించటానికి ఒక మార్గదర్శకుడు కావాలి. అందుకే ఆ భగవంతుడు వెంకయ్యస్వామి రూపంలో అవతరించారు. మాయ నుండి తప్పించి మనలను ఆధ్యాత్మిక మార్గంలో నడిపించేందుకు విచ్చేసిన స్వామి మార్గం ఎంతో ఉన్నతమైనది. మనిషి జీవితాన్ని చక్కదిద్దాలంటే గురువు అవసరం ఎంతైనా ఉంది. సద్గురువును ఆశ్రయిస్తే మన జీవితాలకు ఏ లోటు ఉండదు. ముక్తి మార్గం చాలా కష్టంతో కూడుకున్నది. భక్తి మార్గం అత్యంత సులభమైనది. స్వామి తన భక్తులను ఎప్పుడూ కష్టమైన సాధనలు, అష్టాంగయోగ నియమాలు చేయమని చెప్పలేదు. తన దగ్గరకు రప్పించుకొని ఎవరికి ఏ విధంగా చెబితే సరిపోతుందో ఆ విధంగానే చెప్పారు. ఉపదేశాలు, యజ్ఞాలు, జపాలు, పూజలు మొదలైనవి ఏమీ ఎప్పుడూ చెప్పలేదు. చెడు అలవాట్లను చిన్న చిన్న సూక్తులతో మాన్పించారు. ఎవరిని ఎప్పుడూ మందలించి ఉండలేదు. ప్రేమతో వారిలో మార్పు తీసుకువచ్చారు. మంచి మనిషిగా మారటానికి కావలసిన పద్ధతులను నేర్పించటానికే వారు అవతరించారు. నిజం ఎప్పుడూ ఔషధంలాగా చేదుగా ఉంటుంది.
అందుకే అది త్వరగా రుచించదు. అబద్ధం మధురంగా ఉంటుంది. అందుకే ఎక్కువ మంది దాన్నే ఆస్వాదిస్తారు. స్వామివారు అవతరించిన ఉద్దేశం ఎక్కువ మందికి జ్ఞానాన్ని అందించటం కోసం. అందుకోసం అనేక ప్రాంతాలు సంచరించి వేలాది మందిని, లక్షల మందిని తన వద్దకు రప్పించుకొని ఆధ్యాత్మిక మార్గమునకు అర్హులుగా తయారు చేస్తున్నారు. వారు నిరంతరము అందరితో ప్రేమగా వ్యవహరిస్తూ గ్రామాల వెంట సంచరించి అర్హులను వెతుకుతూ పరమార్థాన్ని బోధించారు. మాయలో పడి తప్పించుకోవాలనుకున్నా ఎక్కడ ఉన్నా తిరిగి తన దగ్గరకు రప్పించుకొని స్వామి రక్షణ కల్పిస్తున్నారు. ఇదే పైవాక్యము ద్వారా స్వామివారు చెప్పిన వేదముల సారము. ఓం నారాయణ ఆదినారాయణ. అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తాడు కదయ్యా. ఈ ప్రపంచంలో కంటికి కనిపించే ప్రతిదీ భగవంతుడు సృష్టించినదే. అంటే మనుషులందరూ ఆ సృష్టిలోని వారే. పేరుకు మాత్రమే భక్తులమని చెప్పుకుంటూ ఈ సమాజంలో తరతమ భావములు ఏర్పరచుకొని కులాల పేరుతో, మతాల పేరుతో అనేక సమస్యలు సృష్టిస్తున్నారు కొందరు. గుడిలో అంతే, బడిలో అంతే, గ్రామాలలో అంతే, పట్టణాల్లో అంతే, ఎక్కడ చూసినా ఇదే గొడవ. చదువుకున్నవారు అదే చేస్తున్నారు, చదువు లేనివారు అదే చేస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారు? ఇలా వర్గాలు ఏర్పరచుకొని సమాజంలో వర్ణ వివక్షతలు రెచ్చగొట్టి చేయకూడనివి చేస్తున్నారు. ఒక పక్క స్వామి భక్తులమని చెప్పుకునేవారు ఇలా చేస్తే స్వామి అనుగ్రహం లభిస్తుందా? ఇదే మనం తెలుసుకోవాల్సింది. స్వామి అందరినీ సమదృష్టితో చూడమన్నారు. మనవాడికి ఒక న్యాయం, బయటవాడికి ఒక న్యాయం చేస్తూ స్వామి భజన చేస్తే స్వామి క్షమిస్తారా? మీరే ఆలోచించండి. మనలో నుండి ఇలాంటి ఆలోచనలు తీసివేయాలి. భగవంతుని దృష్టిలో అందరూ సమానమేనని తెలుసుకోవాలి. పంచభూతాలు అందరికీ సమానంగా తమ బాధ్యతలను నిర్వర్తిస్తున్నాయి. మనం ఎన్ని రోజులు బ్రతుకుతామో ఎవరికీ తెలియదు. బ్రతికున్నన్నాళ్ళు మంచి మనుషుల్లాగా బ్రతకాలి. కేవలం స్వార్థపూరితమైన ఆలోచనలతో వైషమ్యాలు పెంచుకొని భగవంతుని అనుగ్రహానికి దూరం కావద్దు. ఈ సృష్టిలో శాశ్వతంగా మిగిలేది ఏదీ లేదు.
జీవించి ఉన్నంతకాలము స్వామి భక్తులుగా ఉండి వారు చెప్పిన విధంగా అందరినీ సమానంగా గౌరవిస్తూ, ప్రేమతో ఆదరిస్తూ, పరస్పర సహకార భావనలతో జీవించిన ఎడల అందరిలో ఆ భగవంతుడు కనిపిస్తాడు. స్వామి తన దగ్గర ఉండే సేవకులను కానీ భక్తులను కానీ ఎప్పుడూ తరతమ భేదములతో చూడలేదు. ఆయన మొదటి నుండి తక్కువ కులం వారితో చాలా ప్రేమగా ఉండేవారు. అగ్రవర్ణాల వాళ్ళు వారిపై చూపే వివక్షతను చూసి చలించిపోయేవారు. వారికి పెట్టిన అన్నం వారి దగ్గర నుంచి తీసుకొని తినేవారు. ఎంతో ప్రేమతో వాళ్లతో కలిసిమెలిసిపోయేవారు. నేటి సమాజంలో స్వామి భక్తులు ఇలా ఉంటున్నారేమో ఆలోచించండి. భగవంతుని దృష్టిలో మానవులంతా సమానమే. శాస్త్రాలను పరిశీలించినట్లయితే వృత్తులను బట్టి కులాలు ఏర్పడ్డాయి. మన ప్రాచీన ఋషులు కూడా గుణకర్మలను బట్టి మానవునిలో వర్ణభేదం ఏర్పడుతుందని చెప్పారు. వజ్రసూచి ఉపనిషత్తు కూడా ఇలాగే చెబుతుంది. అందుకే బ్రహ్మజ్ఞానుల వద్ద మాత్రమే ధర్మం తెలుసుకోవాలని ధర్మశాస్త్రం చెబుతుంది. బ్రహ్మజ్ఞానులంటే ఒక కులానికి మాత్రమే చెందినవారు కాదు, అన్ని కులాలలో ఉన్నారు. ఇది మహనీయుల చరిత్రను చదివినట్లయితే మనకే తెలుస్తుంది. భగవంతుని ప్రేమ అందరికీ సమానంగా అందుతుంది. ఈ సృష్టి అంతా వారు సృష్టించిందే అయినప్పుడు మనం అందరినీ సమానంగా చూసుకుంటే అందరిలో భగవంతుడు కనిపిస్తాడు. ఆ మాటలో ఎంత మర్మం దాగి ఉందో మనం తెలుసుకుని ఆచరించటం అంతే అవసరం ఉంది కదా. ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారి మంచి చెడ్డలు మనమే చూడాలి కదయ్యా. అన్ని దానముల్లోకెల్లా అన్నదానం సర్వశ్రేష్టమైనదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది సత్య ప్రమాణము. సత్యము శాశ్వతమైనది. సత్యమైన దేవుడు మన వెంకయ్య స్వామి. వారు నిరంతరము భక్తుల మనోవాంఛలను తీరుస్తూ నమ్మిన వారికి ఏ ఆపద రాకుండా అండగా ఉండి కాపాడిన ఆపద్బాంధవుడు. అటువంటి మహనీయుని సేవ చేసుకునే భాగ్యం లభించటం పూర్వజన్మ సుకృతం. వారి దగ్గరకు మంచి చెడ్డలు చెప్పించుకోవడానికి అనేక మంది అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చి వెళుతూ ఉండేవారు. ఆ సమయంలో వారి సేవకులుగా ఉండే కొందరు స్వామివారికి మరియు వారితో ఉన్న భక్తులకు భోజనం ఏర్పాటు చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందేవారు.
ఆ సేవలో పాల్గొన్న భక్తులందరూ ధన్యజీవులు. ఆకలై వచ్చిన వారికి వారి ఆకలి తీర్చి స్వామి చెప్పిన విధంగా సేవ చేసుకోవటం నిజంగా మహాభాగ్యమే కదా. అన్నం పరబ్రహ్మ స్వరూపమని మనందరికీ తెలుసు. ఆ పరబ్రహ్మ స్వరూపులైన స్వామివారిని దర్శించాలని సుదూర ప్రాంతాల నుండి ఎందరెందరో వచ్చి స్వామిని సేవించుకునేవారు. ఆ రోజుల్లో కోటంరెడ్డి పోలిరెడ్డికి అతని భార్య కామాక్షమ్మకి స్వామి అంటే చాలా నమ్మకం, ఎంతో విశ్వాసం కలిగి ఉండేవారు. ఆమె స్వామివారికే కాక వారితో పాటు వచ్చిన వారికి కూడా భోజనం చేసి పెట్టేది. ఆ విధంగా బ్రాహ్మణపల్లికి స్వామివారు వచ్చినప్పుడల్లా ఆమె స్వామికి, స్వామి సేవకులకు భోజన వసతి సౌకర్యాలు కల్పించేది. ఒకసారి స్వామివారు వచ్చినప్పుడు పోలిరెడ్డి తన కుమారుడైన కృష్ణారెడ్డిని పిల్లవాడిగా ఉన్నప్పుడు స్వామి వద్దకు తీసుకుపోయి, వీడు చదువుకొని సక్రమంగా సంసారం చేస్తాడా లేడా, నాకు నమ్మకం కలగట్లేదు అని స్వామిని అడగ్గా, అబ్బో ఆయనకేమి, ఇక్కడ కొన్నాళ్ళు చదివి ఆ తర్వాత పాతాళలోకం పోయి అక్కడ చదువుకొని కొన్నాళ్ళు ఉద్యోగం చేసి వ్యాపారంలో పెద్ద కోటీశ్వరుడవుతాడయ్యా అన్నారు. వీళ్ళు పాతాళలోకం అంటే ఏమిటో అర్థం కాక పిల్లవాడు ఏమవుతాడో అని భయపడ్డారు. ఆ అబ్బాయి స్వామి చెప్పినట్లే కొన్నాళ్ళు ఇక్కడ చదివి ఆ తర్వాత బంధువుల ద్వారా అమెరికాలో పెద్ద కోటీశ్వరుడయ్యాడు. ఆనాడు స్వామి పాతాళలోకం అంటే అమెరికా అని అప్పుడు అనుకున్నారు. ఆ రోజుల్లో స్వామివారికి భక్తులకు భక్తితో వండి పెట్టబట్టే ఆమె కుమారుడు ఈనాడు అమెరికాలో అంత పెద్ద కోటీశ్వరుడయ్యాడు. భగవంతుడికి సేవ చేసిన సేవ ఎన్నటికీ వృధా కాదు, 100 రెట్లు ఫలితం పొందుతారు అని చెప్పటానికి ఇంతకంటే వేరే ఉదాహరణ అక్కర్లేదు. ఇలా ఆనాడు ప్రారంభమై నేటి వరకు వారి సేవలో పాల్గొనే భక్తుల సంఖ్య దేదీప్యమానంగా రోజురోజుకు పెరుగుతూ ఉన్నది. ఆ రోజుల్లో స్వామి సేవకులు స్వామివారు వెంట వచ్చిన వారికి మరియు స్వామివారికి ఆకలి తీర్చి వారి అనుగ్రహాన్ని పొందేవారు. అందరూ భోంచేసిన తర్వాత మాత్రమే స్వామివారు భోంచేసేవారు. తల్లి బిడ్డ ఆకలి తీర్చిన తర్వాత కదా తన ఆహారం తీసుకుంటుంది. మనల్ని తన కన్న బిడ్డల వలె ఆదరించి కరుణ చూపిస్తున్న ఆ దయామయుడు వెంకయ్య స్వామికి అత్యంత ఇష్టమైన సేవ చేయగలిగిన భాగ్యం కలిగిన ప్రతి ఒక్కరూ అదృష్టవంతులే. వారి పేరుతో దానము చేసిన ఆ ఆహార పదార్థములు భక్తులు స్వామివారి ప్రసాదంగా భావించి పూజించెదరు.
ఈ సేవలో పాల్గొన్న దాతలు స్వామివారి అనుగ్రహం వలన దానగుణం అలవర్చుకోగలరు. ప్రజలలో భగవంతుని పట్ల శ్రద్ధాభక్తులు, సాటి జీవుల పట్ల ప్రేమ, సాటి జీవుల పట్ల ధర్మాచరణ లోపించినప్పుడు అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం. అటువంటప్పుడు మహాత్ములు చేసే యజ్ఞాలు, తపస్సుల వల్ల కొంత పాపం నశించి ప్రకృతి కరుణిస్తుందని ఋషులు చెప్పారు. ఫిబ్రవరి 1984లో నెల్లూరు జిల్లా అంతటా అతివృష్టి వలన చేలలోని కుప్పలు కూడా కొట్టుకుపోయి అపారమైన నష్టం కలిగింది. కానీ స్వామివారు వేంచేసిన గొలగమూడిలో పెద్దగా వర్షం పడలేదు. ఆ గ్రామంలో ప్రజలు చేసే నిరంతర అన్నదానము, వారి భక్తి శ్రద్ధలే ఇందుకు కారణం. స్వామివారి పేరు మీద పెట్టిన పిడికెడు మెతుకుల పుణ్యానికి 100 రెట్ల పుణ్యఫలాన్ని స్వామి నుండి పొందగలరు. ఈ సేవలో పాల్గొనే కుటుంబాలకు స్వామి అనుగ్రహము ప్రతి క్షణము లభిస్తుందని వెంకయ్య స్వామి ఇచ్చిన అద్భుత వరమే ఈ వాగ్దానము.